వినిపించిందా?
వినిపించింది రాజా.
అయితే నువ్వు తప్పకుండా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతా అనమాట. ఎదుటివు పదిందు.
అమ్మయ్యా, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతానో లేదో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఇప్పుడు ఆ టెన్షన్ అంతా పోయిందనుకో.
మరి అదే దైవశక్తి అంటే ఇందు.
ఏ రాజా, ఏనుగు.
ఆ గజమహారాజు ఆయన ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. రా వెళ్దాం.
ఏ నాకు భయం.
అబ్బాయి ఎందుకు భయం? నేనున్నా కదా, రాయిందు.
ఏ వద్దు వద్దు రాజా, వద్దు రాజా, ప్లీజ్, నాకు భయం రాజా, వద్దు వద్దు రాజా, అలాగే.
రాయిందు, నేనున్నా కదా, నేను తీసుకెళ్తారా? అరే భయపడకు, నేనున్నా కదరా, రా. ఏమయ్యా మా ఇందుని ఆశీర్వదించు. వెళ్ళిందు, ఏం కాదు వెళ్ళు.
భయం రాజా, ప్లీజ్.
ఓ ఓ ఓ ఓ ఏంటనమో ఏంటి ఉన్న జీడిపప్పులన్నీ మీ అల్లుడి గారికి వేసేస్తున్నావు? హైట్ పెంచేద్దామనే. మరి ఎంత కోపంగా చూడకో, నేను మాట్లాడింది పొట్టు గురించి కాదు మావా, హైట్ గురించి.
రాజా, ఎప్పుడు సరదాగా మాట్లాడుతూ అందరినీ నవ్విస్తుంటావే.
ఏముందిలే ఇందు, నవ్వడం అనేది ఒక భోగం, నవ్వించడం అనేది ఒక యోగం. అదే నవ్వలేకపోవడం అనేది ఉంది చూసావు, అదో పెద్ద రోగం.
ఏరా, నువ్వు ఎప్పుడు లొడలొడ మాట్లాడుతూనే ఉంటావా? నీ నోరు గమ్మన ఉండదా?
ఆ ఏం చెప్పమంటావు అత్త, అందరూ అంటుంటారు నేను వచ్చి మేనత్ నోట్లను చూడబడ్డానని.
రాజా, ఇదిగో జీడిపప్పు. ఏంటి చూస్తున్నా? ఎంగిల్ చేయలేదులే, తిను.
చౌరుకో, మనలో మనకి ఎంగిలేంటి, నువ్వు నా మరదలివి, నేను నీ బావనే కదా మావయ్య.
ఒరే బాబు, నీకు దండం పెడతాను, మధ్యలో నన్ను లాక్కు, నువ్వు తినరా నాయనా.
ఏంటల్లుడు అంత చెట్టు రమ్మన్నావట?
ఒక అందమైన అమ్మాయి మన హ్యాండ్ కి తన హ్యాండ్ అందించిందనుకో, దానికి అర్థం ఏంటంటావు?
ఏముందల్లుడు, ఫ్యూచర్ లో నీకు యాండీ పోతుందని అర్థం.
నీ ఎప్పుడు చంపేస్తాను మామ, అడిగిన దానికి సమాధానం తిన్నగా చెప్పు.
తిన్నంగా చెప్పాలంటే వివరంగా చెప్పాలి అల్లుడు.
ఆ సర్లే మామ చెప్తాను పద.
ఆ ఆ
ఒక అందమైన అమ్మాయి మన హ్యాండ్ కి తన హ్యాండ్ అందించి కార్లు పక్కన కూర్చుని పాట పాడమని అడిగి చూడకూడదు ఏదో చూసి భయపడి తప్పి మన మన వాటేసుకుని తను తినే కంచెంలో తీసి మన కంచెంలో వేసిందనుకో, దానికి అర్థం ఏంటంటావు?
ఆ దీని దశ ఇది ఖచ్చితంగా లవ్వే అల్లుడు.
నిజం చెప్పు మావా.
అవును, ఇది లవ్వే. అబ్బా సిగ్గు అల్లుడు. ఇంతకీ నీ మదిని కలవరపరిచిన యువరాణి ఎవరు?
ఇంకెవరు మామా, నా మరదలు ఎందు.
అవునా అల్లుడు, ఇలాంటి విషయాలు అస్సలు ఆలస్యం చేయకూడదు. ముందు నువ్వు అర్జెంటుగా వెళ్ళి నీ మరణానికి I love you చెప్పాయి.
అంతేనంటావు మామా?
అంతేనంటావేంటి, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళే.
ఓకే.
ఓకే.
Indu,
ఏంటి Raja?
I love Indu.
What?
అందరూ ఒకేసారి వచ్చారండి, ఏదో తడగొట్టినట్టుంది. I love Hindu, I love Muslim, I love Christian. అన్ని కలిపితే నా ఇండియా. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
బాగానే పాడుతున్నాడు.
ఇవాళ ఇండిపెండెన్స్ డే కదా, దేశభక్తి తెగ పొంగిపోతుంది వీడికి.
తెలివిగా తప్పించుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే వాచిపోయేది.
I appreciate you Raja. Your patriotism is so great. Keep it up.
Okay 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 okay. ఈ రోజు నా చేతిలో నువ్వు చచ్చావే.
అమ్మ కొబ్బరి పట్టు కొడుతున్నాడు.
ఆగు నువ్వు, ఆగుమా, ఆగు అక్కడ, ఆగు.
అల్లుడు పడతారా పరిగెట్లా పోతున్నాడా? పట్టుకున్నారే అల్లుడు.
ఎదవ ఐడియా ఇచ్చి నన్ను ఎదవం చేద్దాం అనుకున్నావా?
ఎదో పనులు నువ్వు చేసి అన్నంటావేంటి?
నేనేం చేశాను?
దీని దసదియ ఇట్లాంటి విషయాలు అందరి ముందు చెబుతారా? వంట ఉన్నప్పుడు చెప్పాలి కానీ.
అబ్బా ఒంటరిగా ఉందని చెప్పాను మావా, చెప్పాగా అందరూ టపీమని వచ్చారు. తెలివిగా తప్పించుకున్నాను కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే
ఇంతకీ హిందూ ఏమందలుడు?
ఇంగ్లీష్ లో పాట గీటు అనేది అంది మావా, ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు.
అర్థం కాలేదు అంతే కదా?
ఆ
అర్థమైంది, నేను చెప్తాను. You come yeah. అదిగో అల్లుడు, ఆవిడ ఇంగ్లీష్ టీచరు. ఇంగ్లీష్ నేర్పడంలో తసదియ్య మాకిలాంటి దాలుడు.
పదమావా పదమావా.
తొందరగా వెళ్దాం దా. మేడం
ఎస్, నమస్తే.
నమస్కారం మేడం.
ఏం కావాలి?
మా అల్లుడు రాజా సాయంత్రానికల్లా ఇంగ్లీష్ లో గడగడ మాట్లాడాలి. దీని దసదియ్య
I see, definitely. చూడు బాబు, నువ్వు ఇంగ్లీష్ బాగా మాట్లాడాలంటే ముందు టెన్సెస్ రావాలి.
టెన్సెసా? అవేంటి మావా?
అనుకుంటాలే మగాళ్ళ రావు కదా మేడం.
ఓ
స్టూపిడ్! నేను చెప్పేది టెన్సెస్ అంటే కాలాలు.
ఓహో, శీతాకాలం, ఎండాకాలం, వానాకాలం, పొయ్యే కాలం.
షటప్! బాబు, నీకొచ్చిన కొన్ని ఇంగ్లీష్ పదాలు చెప్పు.
చెప్పు చెప్పు.
కూర్చుంటే సిట్టు, నుంచుంటే స్టాండ్, వంగుంటే బెండు.
ఆ, చాలు చాలు, ఇలా వదిలేస్తే ఇంకా ఏవేవో చెప్పేలాగున్నావు. చూడు మిస్టర్, బాబుని ఇక్కడ వదిలేసి ఐదు గంటలకు వచ్చి పికప్ చేసుకో. ఫాలో మీ రా.
కొంచెం తేడా టీచర్లానే ఉంది మేడం. ఇదేంటిది ఇంత నీరసంగా వస్తుంది? కొంపతీసి అల్లుడు గట్టింగ్ అయిపోయాడా?
మావా ఎర్రగా తీసేసాను మావా ఇంగ్లీష్ ని.
దేన్ని? అదే కదా, ఏది నువ్వు నేర్చుకున్న ఇంగ్లీషు నా చెవులు పట్టిన తుప్పు వదిలేలా వదులు. ఆ అబ్బా, ఓహో, అరే ఓ, తర్వాత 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 తర్వాత
ఎఫ్ ఫర్ అన్నం, B for bajji, C for chapati, D for dosa, E for idli. What is your name? My name is Raja. What is your తాత's name? My తాత's name is Dasara Ramaiah. What is your name? My name is Raja. What is your తాత's name? My తాత's name is Dasara Ramaiah.
Madam మీరు ఎంత గొప్పవారు మేడం. అందరూ వెన్నను కాచి నెయ్యిని తీస్తారు, మీరు నెయ్యిని కాచి ఈ వెన్న ముద్ద తీశారు. దీంతో సది. అదేంటి మేడం అంత నీరసంగా ఉన్నారు? ఓహో, మా వాడు మీకంటే ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నాడని మీకు అసూయ.
నోర్ముయ్యరా దొంగ సచ్చినోడా, ఈ మొద్దు మొహాన్ని తెచ్చి నా కాడ ఒకేసినావు కదరా దొంగ సచ్చినోడా. ఓలమ్మో ఓలమ్మో ఓలమ్మో, నాకు వచ్చిన భాషలన్నీ మర్చిపోయి నా ఒరిజినల్ యాస బయటపడింది కదరా దేవుడా. నా నోట్లో మట్టి కొట్టేశావు కాదా, నేనెట్టా బతికాలిరా దేవుడా. దొంగ సచ్చినోడా, గుడ్డు సచ్చినోడా, కోత సచ్చినోడా, నీ జిమ్మడా.
ఏటకాయ మన ఒరిజినల్ శ్రీకాకుళమా?
What is your name? My name is Raja. What is your tat name? My tat name is Dasarath Ramaiah. My name is Raja. My తాతా's name is Dasarath Ramaiah. What is your
ఈ అర్ధరాత్రి పూట ఏమిట్రా గొడవ?
ఏహే, చదువుకోకపోతే చదువుకోలేదంటావు, చదువుకుంటే గొడవ అంటావు. వెళ్ళి పడుకోపో, నేను చదువుకోవాలి. What is your name? My name is Raja. What is your తాత's name? My తాత name
Raja, English నేర్చుకుంటున్నావా?
Yes, you me English full speaking.
Good good, బాగా నేర్చుకో.
A for అన్నం, B for bajji, C for chapati, D for dosa. మామా
ఏంటల్లుడు అంత పొలికాక పెట్టావు?
మామా మామా మామా
నీ ఆనందం పాడుగాను. ఏంటని ఆనందం?
మావా, అసలు రాత్రంతా పిన్నులు పడుకోలేదు, పడుకున్న బాబాయ్ లేవలేదు.
ఏ
ఇక లేచిన మా తాతయ్య పడుకుంటే ఒట్టు. ఇక పిల్లలైతే ఒకటే ఏడుపు మావా.
దేనికల్లుడు?
ఇంగ్లీష్ నేర్పించమని.
అవునా? మరి ఇందు
ఇందు అయితే సందు లేకుండా మరీ దగ్గర అయిపోతుంది మావా. తన ఆనందం ఎంత ఇంత కాదు, అసలు మాటలో చెప్పలేను అనుకో.
చిలక జోస్యం, హైటెక్ చిలక జోస్యం, అదృష్టాన్ని పరీక్షించుకోండి. రింగ రింగ
అల్లుడు అడుగుడు చిలక దోషం ఎందుకంటావేంటి?
ఏముంది అక్కడ? అయితే మనకెందుకు?
నీకు ఇందుకు పెళ్లి యోగం ఉందో తెలుసుకోవద్దు.
ఓ అవును కదా, అయితే పిలవ పిలవ పిలవా.
ఏ సావే, ఆ వస్తున్నా సావే. రింగ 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 రింగ. ఆ చెప్పు సావే.
రే నీ చిలక నిజాలే చెప్పుద్దా?
చెప్పుద్దా? నా చిలక నిజాలు తప్ప అబద్ధాలు చెప్పదు.
చా
ఇది హైటెక్ చిలక.
ఒకవేళ అబద్ధం చెప్పింది అనుకో వాసిపోతుంది రే.
నాకు వాచి లేదుగా.
నేను చెప్పింది ఆ వాయటం కాదు, నీకు వాసిపోతుంది అన్నట్టు. నీ చిలక రేట్ ఎంత?
పది రూపాయలు స్వామి.
ఆ ఓకే దింపు.
రింగ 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 రింగ. ఆ రింగ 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 రింగ. పేరేంటి స్వామి?
రాజా.
రాజా.
ఆ హైటెక్ చిలక అన్నావు, కంప్యూటర్ చిలక.
ఈ కంప్యూటర్ యుగంలో మేము కూడా మారగలం స్వామి. రింగ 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 రింగ. అమ్మా ఇందు,
మావా, ఆ చిలక పేరు కూడా నా మరదల పేరే.
మరి అదే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుట్టం అంటే నీ టైం అలా ఉంది అల్లుడు.
రాజా పేరు సీటీ తీసుకో.
అమ్మా ఇందు, అబ్బా ఇదేంట్రా బాబు ముద్దెట్టపోతే కరుస్తుంది.
మరి దాని పేరేమనుకున్నావు? ఇందు. చాలా పవర్ఫుల్, అడ్డమైన లేడితే కరిచేస్తది.
అరే రింగ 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 రింగ. అరే రింగ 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 రింగ. అరే రింగ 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 రింగ. అబ్బబ్బబ్బబ్బ, ఏమి జాతకం, ఏమి జాతకం, ఏమి జాతకం, ఆహాహా, ఏమి యోగం, ఏమి యోగం, ఏమి యోగం. అబ్బబ్బబ్బా,
ఏంట్రా అయిపోయావు?
ఎక్కడో తంతుంది స్వామి.
ఏంట్రా తనేది?
నిన్ను చిన్నప్పటి నుంచి ఓ శనిగాడు పాలయ్యాడు.
శనిగాడా?
మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడే ఎంటర్ అయ్యాడు. అసలు నువ్వు ఇంత హుషారుగా ఉంటానికి ఛాన్సే లేదే. రింగ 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 రింగ.
ఆడెవడబ్బా?
ఆ,
చిచి చి చి చేయితేరా దౌర్భాగ్యుడా.
తాతయ్య.
అరే రమేష్, జానకి,
తెలుసండి.
అనవసరంగా వాడనుకుని వీడిని తిట్టానే పాపం.
మీరెప్పుడు అంతే. ఏనన్నా బాగున్నా?
బాగున్నాను నాన్నమ్మ.
ఏరా వస్తున్నట్టు ఫోన్ చేస్తే స్టేషన్ కారు పంపేవడంగా.
మీ అందరిని సర్ప్రైజ్ చేద్దామనే చెప్పకుండా వచ్చా.
అమ్మని అమ్మ, శనిగడంటే ఈడా.
ఏనన్నా ఇంత చిక్కిపోయావు?
సరిగ్గా వాడు టైంకి భోజనం.
నేను అడుగుతున్నాను కదా, టైంకి భోజనం చేయట్లేదా ఏంట్రా?
సరే. ఒరే రమేష్, అమెరికా నుంచి మీ మేనత్ వచ్చిందిరా లక్ష్మి.
ఏమత్తయ్య బాగున్నారా?
బాగున్నాను రమేష్.
మీ మామయ్య.
నమస్కారం మామగారు, ఎలా ఉన్నారు?
ఇదిగో ఇలా ఉన్నాను రా.
మన ఇందూరా.
హాయ్.
హాయ్.
ఒరే రమేష్, ఏంట్రా తమ్ముడు చెప్ప పెట్టకుండా ఊడిపడ్డావు? సెలవులా?
లేదు, సెలవు పెట్టి వచ్చా.
ఏ
ఏ ఏంట్రా, తాతయ్య షష్టి పూర్తికి అమెరికా నుంచి అత్తయ్య మామయ్య వచ్చారు కదా, అందుకోసం వచ్చాను.
అందుకోసం వచ్చావా?
కాదు, ఇందుకోసం వచ్చా.
తస్సదియా, నీకు పోటీ మొదలైందనమాట.
అవును మామ, వాడు నాకంటే బాగా చదువుకున్నాడు, పైగా ఎర్రగా బుర్రగా అందంగా ఉన్నాడు. ఇందు వాడు మళ్ళీ ఎక్కడ పడిపోతాను చాలా భయంగా ఉంది మావా.
ఊరుకోలేడు, నీకు నువ్వు తక్కువ చేసుకుని మాట్లాడతావేంటి? ఆడికంటే నువ్వేం తక్కువ? ఆడంటే ఏసీలు గీసీలు ఉంటాడు కాబట్టి అలా ఉన్నాడు, నువ్వు ఎండలో ఉన్నావు కాబట్టి ఇలా ఉన్నావు. ఉండి చెబుతాను, నిన్ను ఆడికంటే రేపటికల్లా సూపర్ గా చేస్తాను.
ఎలా మావా?
అది సిటీలో అందాల అనూస్ ఆసుపత్రి అని ఒకటి ఉందట, అక్కడ తీసుకెళ్లి మొహాన్ని ఫుల్ గా ఒకసారి పాలిష్ చేయించాను అనుకో, తస్సదియా నాగార్జున కంటే నాజుకు తయారావు.
అంతేనంట మావా?
అంతకాదు ఎంత నువ్వు పది చెప్తా, చాలా బాగా చేస్తారని మంచి పేరుందంట్రా. బాబు బాబు, అనూస్ ఎక్కడా?
ఇలా ఎల్లే అలా ఎల్లు.
అంటే ఎడమ కుడి వైపు తిరగాలి, అంతే కదా?
ఓకే, ఓకే.
చూసావా అడ్రస్ ఎంత బాగా కనుక్కున్నాను?
అవును, వీళ్ళు అడిగింది అనూస్ బ్యూటీ పార్లరా, అనూస్ పైల్స్ హాస్పిటలా? ఏదైతే మనకెందుకులే.
అల్లుడు, బోర్డు చూస్తే ఇంత అందంగా ఉంది, నువ్వు లోపలికెళ్ళి బయటకు వస్తే ఇంకెంత అందంగా ఉంటావు.
మావా, త్వరగా పో మావా, దా, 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 దా.
ఇదిగో అమ్మాయి.
ఎస్ చెప్పండి.
ఇక్కడ బాగా చేస్తారా?
బాగా చేయడానికే కదా అమెరికా నుంచి డాక్టర్ మేల్కోటి గారిని పిలిపించింది.
అబ్బో, ఎంత తీసుకుంటారండి?
ఒకరికైతే రెండు వేలు, ఇద్దరికైతే మూడు వేలు.
అయితే ఇద్దరు చేయించుకుంటా.
నీకు అవసరమా?
పళ్ళు పన్ను నేను కూడా చేయించుకుంటా. ఊళ్ళోకి వెళ్ళి దేని దాని లైన్లో పెడతా. ఇదిగో అమ్మాయి, అందంగా చేస్తారు కదా?
ఎవరైనా జాగ్రత్తగా చేస్తారని అడుగుతారు, మీరేంటి అందంగా చేస్తారని అడుగుతున్నారు?
మాకు అందమే ముఖ్యం, ముందు ఎవరైనా చూపించేది అదేగా.
ఇదేంటి మామ చిచ్చి అంటుంది?
ఆ పిల్ల సిగ్గు అనుకుంటాలే.
ఇంతకీ ముందెవరు చేయించుకుంటారు?
ముందుగా వెనకాల చేయించుకుంటారా?
నేను అడిగేది ముందు మీరా అతనా అని.
ఓ అదే, వయసులో పెద్ద నేనే కదా, ముందు నేనే చేయించుకుంటాను. చేయించుకున్నాక అర్జెంట్ గా ఊళ్ళోకి వెళ్ళి ముందు నేనేగా చూపించేది.
ఇదేంటి మామ ఈ పిల్ల ప్రతిదానికి చీచి అంటుంది?
దాని సిగ్గు దాని ఇష్టం, మనకెందుకు, ముందు డబ్బులు
ఆ, అలాగే అలాగే.